Sir, they are spending too much, little bit of more time, sir. I'm requesting you to adjust them, sir. Steep slope.
Okay, అది అంటే ఇది రాసుకో.
Yes, sir.
అతనికి ఏదో చిన్న పదవి కావాలని.
Yes, sir. I noted, sir, already.
temples temples ఎక్కడ?
Nitin has told me, sir. 5, sir.
ఇంకొక 12 ఉన్నాయి. ఓకే అమ్మా, నమస్కారం అమ్మా. నమస్తే అమ్మా, అందరికీ బాగున్నారమ్మా? Thank you అమ్మా.
ఏమ్మా?
కరెక్ట్. Thank you అమ్మా. Thank you తల్లి, thank you అమ్మా. నమస్కారం. రామ్మా.
సార్, నాకు పెద్ద ఆపరేషన్, క్యాన్సర్.
ఏమ్మా?
ఇక్కడ ఆపరేషన్. నాకు ఏదైనా సహాయం.
నువ్వంటే నువ్వు నీకేదైనా బాధ ఉంటే ఈ నీకు ఇయ్యి, నేను చేపిస్తాను. చేపించుకుంటే అర్జీ ఒకటి రాసి నాకు, నేను ఇస్తాను. రామ్మా. ఓకే అమ్మా తల్లి.
ఎక్స్ రెస్కో డైరెక్టర్ కాంగ్రెస్లో ఉండి ఇప్పుడు వైసీపీ సార్. ముందర నిలబడుతున్నారు, మాట్లాడు. మీరంటే అభిమానమే రామచంద్రప్ప అని, కానీ వైసీపీ ఎక్స్ రెస్కో డైరెక్టర్.
నమస్కారం.
నేను రామచంద్రాన్ని,
బాగున్నారా?
డైరెక్ట్ 10 years.
ఇప్పుడు
Just 1 minute kit ఉంది, పిల్లలు మీకోసం వెయిట్ చేస్తున్నారు.
కాదమ్మా, టైం మీరు ప్రోగ్రామ్ పెట్టేసేట్లమ్మా, నాకు కొంచెం చాలా తక్కువ టైం ఉందమ్మా, టైం లేదమ్మా ఈరోజు.
ఒక్క నిమిషమే సార్.
మీరంతా పెడితే ఎట్లా కరెక్ట్గా కదా మీరంతా. అక్కడ ఏం పెట్టద్దండమ్మా, ఊరికే నేను నమస్కారం పెట్టేసి వెళ్తాను, చాలా ఇండ్లకి వెళ్ళాలి.
ఇది మన సర్వేపల్లి రాధాకృష్ణ కిట్ సార్. ఒకసారి
ఒకటమ్మా ఇప్పుడు ఏ పిల్లలు, నమస్తే పిల్లలు, అందరికీ బాగున్నారా? అందరికీ తల్లికి వందనం వచ్చిందా? మీ తల్లులందరూ హ్యాపీగా ఉన్నారా? బాగా చదువుకుంటున్నారా? నమ్మకమేనా? ఏంటమ్మా నీ పేరేంటి? ఓకే, నీ పేరు? ఏ క్లాస్ అమ్మా? 5th class. Okay, ఇంకా చాలా దూరం వెళ్ళాలి, బాగా చదువుకోండి. ఏంట్రా బాగున్నావా? ఓకే అమ్మా, గుడ్. ఎన్నో క్లాసు ఏమ్మా? ఓకే
ఒక్క సెకండ్ సార్, పాప మాట.
ఏమ్మా నువ్వు టైం లేదు, మా టైం లేదు, చాలా దూరం వెళ్ళాలి రోజు, మళ్ళీ అందరు వెళ్ళి పోవాలి కదా, బాగుండదు. ప్రోగ్రామ్ ఇచ్చా, Programme ఇచ్చా.
Thank you very much sir.
బాయ్ బాయ్, నమస్కారం అమ్మా, నమస్కారం అమ్మా.
సర్, రీసెంట్గా mother cancer operation sir. 4 years ఇంకా ట్రీట్మెంట్ చేస్తున్నారు. 4 ఇయర్స్ ట్రీట్మెంట్.
చూద్దాం చూద్దాం, నేను చూస్తాను. ఏంటమ్మా, నమస్కారం అమ్మా.
సార్, నాకు నమస్కారం సార్. నేను ఇద్దరు పిల్లలు ఉన్నారు సార్. నాకు 1 కిలోమీటర్లో ఇల్లు ఉంది. వచ్చేకి పోయేకి అయ్యలే. ఒక బండి సహాయం చేస్తే నా పిల్లల్ని తోలుకొని వచ్చి ఇంట్లో తోలుకొని వచ్చి తోలుకపోవద్దు.
ఓకే, నేను చెప్తాను, చేపిస్తాను, నేను చేపిస్తాను. ఓకే, నేను చేపిస్తాను. Thank you, thank you.
Selfie.
అది తీస్తారమ్మా, తీస్తారమ్మా, అది తీస్తారమ్మా, అది పంపిస్తాను, మీకు పంపిస్తాను.
Sir, thank you.
Thank you. నమస్కారం అందరికీ, నమస్కారం. బాయ్. నమస్కారం. నమస్తే అమ్మా, నమస్కారం. Thank you తల్లి. పర్లేమ్మా. ఓకే అమ్మా, బాగున్నారా?
బాగున్నాం.
Thank you. Okay అమ్మా, నేను చూస్తాను. నమస్కారం అమ్మా, నమస్కారం. ఏ ఉండు తొయ్యి, ఎందుకు వాళ్ళు వస్తాను అమ్మా. నమస్కారం అమ్మా. రండి రమ్మా, కూర్చోండి, కూర్చోండి, మీరు కూడా రండి. రండి, రా, కూర్చోమ్మా, కూర్చో, రామ్మా, రండి, కూర్చోమ్మా నువ్వు కూడా.
ఇంకేంటా నీ పేరేంటా?
రామచంద్ర.
రామచంద్ర. నీ పేరమ్మా? శాంతమ్మ. ఇంకెవరు ఉంటారు ఇంట్లో రామచంద్ర గారు?
సార్ మా వైఫ్, మా అమ్మలు ఇద్దరు సార్, నాన్న సార్, తమ్ముళ్ళు ఇద్దరు సార్. వాళ్ళు బెంగళూరులో కూలి పనికి పోయినారు. ఇంకా మా అమ్మ సార్ హ్యాండిక్యాప్. మేము డిగ్రీలు చేసినాం సార్ ముగ్గురు మంది. ప్రజెంట్ జాబ్ సర్చింగ్ కోసం చూస్తున్నాం సార్.
ముగ్గురున్నారు మీరు ఇంట్లో?
అవును సార్, డిగ్రీ కంప్లీట్ అయిన ముగ్గురు సార్. మా వైఫ్ BCom sir, degree.
నువ్వు నీ సబ్జెక్ట్ ఏంటి? BCom. ఇంకెవరు?
మా తమ్ముడు బీకామ్ సార్, ఆ అబ్బాయిది 2020లో కంప్లీట్ అయింది సార్. ఇంకో తమ్ముంది బీకామే సార్, ఆ అబ్బాయిది 2022లో కంప్లీట్ అయింది సార్. ఇంకా మా వైఫ్ ఇంటర్ కంప్లీట్ అయింది.
ముగ్గురు. మీ వైఫ్ ఇంటర్ కంప్లీట్ చేసింది.
ఇల్లు లేదు సార్, ఇల్లు లేదు. ఇంకా ఇల్లు ఒకవేళ స్థలం ఇస్తే కూడా కట్టుకుంటాము సిచ్యువేషన్లో ఉంది సార్. ఇంకా మా నాన్నకి హెల్త్ ఇష్యూ అయింది సార్,
ఏమైందమ్మా?
నడుము ప్రాబ్లం అయింది. ఇంకోటి ఇక్కడ స్కాన్ తీస్తే పేగు ఉన్నాయి కదా సార్, పేగు అది ఆడాడ రంధ్రాలు పడినట్లు చూపిస్తాను సార్. ఇంకా ఈ అమ్మకంటే రోజు షుగర్ మాత్రలు 2 times 3 times వేసుకోవాలి. షుగర్ మాత్రలు వాడకపోతే ఇంకా తన వల్ల లేవడానికి కాదు, ఏమీ కాదు. నీళ్ళు తాగాలన్నా ఇక్కడ ఏం చేయాలన్నా ఒక మనిషి పక్కన ఉండేనే ఉండాలా, లేకపోతే అయ్యలేదు. అలాంటి సిచ్యువేషన్లో ఉంది. మా నాన్న చూస్తే ఇలా ఉన్నారు సార్. ఇట్లా ఉంది ప్రాబ్లము. ఇంకా మీరే ఏమన్నా ఇచ్చారు సార్. అంటే ఏ హెల్ప్ అంటే ఒక పాడి పరిశ్రమ పెట్టుకునే ఒక ఆవులు కానీ, అంటే ఒక ఉద్యోగం ఒక కంపెనీ పెడితే ఉద్యోగాలు మా తమ్ముళ్ళకి నాకి. ఇంకా ఇల్లు చూడండి సార్, ఆర్థికంగా ఇది ఎలా ఉంది, ఇల్లు లేదు.
అదేమ్మా.
పెద్దన్న మామ అన్ని రకాలుగా హెల్ప్ చేస్తారు సార్.
పెద్దమ్మా, మీరు చదువుకొని ఎందుకు మళ్ళా మీరు ఆగిపోయారు ఏం పని చేయకుండా?
అంటే సార్ అది జాబ్కి వెళ్ళినాను సార్ అక్కడ బెంగళూరులో. అక్కడ కొన్ని సిచ్యువేషన్లు మనకు అనుకూలం లేకుండా, ఆంధ్ర వాళ్ళకి ఎందుకు ఇచ్చేది, కర్ణాటక వాళ్ళే ఎక్కువ జాబ్ లేకుండా ఉన్నారు, ఆంధ్ర వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి మేము అట్లా అని చెప్పి తోయడము, లేదంటే వాళ్ళకి ఎక్కువ ఆపర్చునిటీస్ ఇచ్చి మనకు తక్కువగా చూడడము, అలా ఉంది సార్.
ఒక ఎకరా భూమి ఉందా?
ఒక ఎకరా భూమి ఉంది సార్. అది వీళ్ళ అన్న తమ్ముళ్ళకి సార్, మా పెద్ద నాన్నకు సగము, మా నాన్నకు సగము.
ఇద్దరు కలిపి.
వాళ్ళు ఇద్దరు మనిషి కొడుకులు సార్, మేము ముగ్గురు మనిషి కొడుకులు ఉన్నాం సార్. అది సార్.
అంతా అదే నేను ఒక సంవత్సరం అయింది ఒకసారి చూసి మీ అందరితో మాట్లాడాలని వచ్చాను.
Okay sir.
ఇప్పుడు పింఛన్ ఇస్తున్నావా?
అవును సార్.
ఎవరికి?
రామచంద్ర.
రామచంద్రకి ఇస్తున్నావా? ఓకే, 4000 రూపాయలు పింఛన్ ఇస్తున్నా. ఒకటి అయింది. ఓకేనా?
Thank you sir.
లేదమ్మా,
Sushila.
నేను చూసి వర్కౌట్ చేస్తానమ్మా, మీకు ఇస్తాను. అదే గవర్నమెంట్ వచ్చిన ఒకసారి మనం కలవాలని వచ్చాము.
Okay okay sir, అర్థమైంది సార్.
రాష్ట్రం అంతా తిరుగుతున్నారు అందరూ.
పెద్దన్న చెప్పినారు.
మిమ్మల్ని మీకు జరిగిన ఉదాహరణకి ఈయనకు వచ్చినా ఈరోజు పెన్షన్ ఇచ్చాం, 4000 రూపాయలు వస్తుంది రేపటి నుంచి.
అవునవును
అదే మరి మీరు చదువుకున్న వాళ్ళు ఎట్లా పైకి రావాలి అవన్నీ కూడా చెప్పి మీ సమస్యలు కూడా అర్థం చేసుకొని
సార్. ఇంకొకటి ఏమంటే సార్, ఇక్కడ ఎన్టీఆర్ సేవా సంఘం అనేది కొత్తగా పెట్టినాం సార్. అప్పుడు 2019లో మన పార్టీని చాలామంది చీప్గా చూసినారు సార్. ఎందుకంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గురించి తెలిసిందే. అలాంటి టైంలో మన టీం అన్న బాలకృష్ణ వాళ్ళంతా మనం ఉండాలి, ఒక మెజారిటీ సార్తో ఒక మన పేరు తెచ్చుకోవాలని చెప్పేసి వాళ్ళు మమ్మల్ని కూడా పుషప్ చేసినారు.
అదేమ్మా, అదేమ్మా, అన్నీ ఒకటే మీరు గుర్తు.
అందుకోసం ఇంకోటి సార్, ఒక 5 minutes లాస్ట్లో ఎన్టీఆర్ సేవా సంఘం తరఫున టీం మెంబర్స్ ఉన్నాం సార్ మేము. అందరూ పెద్దన్న కానీ బాలకృష్ణ కానీ అందరూ పాటు మాకు కూడా ఒక 5 నిమిషాలు మాట్లాడాలని కోరుతున్నాం సార్.
ఓకే ఓకే,
రిక్వెస్ట్ చేసుకుంటున్నాం సార్, ఒక 5 minutes.
మాట్లాడదాం, పిలిస్తే నేను మాట్లాడదాం. అట్లే నువ్వు కూడా ఫ్యామిలీ కూడా సెటిల్ కండి, నేను కూడా ఏం చేయాలో చేస్తాను. ధైర్యంగా ఉండి వర్కౌట్ చేయండి అమ్మా, సరేనా?
Okay sir. Okay sir.
Okay సరే, ఓకే అమ్మా, thank you అమ్మా, ఇచ్చాను, thank you. Okay అమ్మా, ఓకే అమ్మా, thank you.
Sir, okay sir, sir.
Rama.
Thank you sir.
Okay అమ్మా, నడవలేదా?
లేదు సార్, 15 years నుంచి అలా ఉంది సార్. ఫుల్ హ్యాండిక్యాప్ నడిచే సార్.